హలో అండి, మా ఇంటి వినాయకచవితి సందడి ఎలా జరిగిందో చూస్తారని వీడియో తీశానండి. మొత్తం అని చెప్పలేను కానీ అక్కడక్కడ వీలైనప్పుడల్లా కొన్ని కొన్ని వీడియో క్లిప్స్ పెట్టానండి. ఒక్కసారి ఆ సందడంతా మీరు కూడా చూసొస్తారని చూసేయండి. మేము ఫస్ట్ మా వినాయక చవితికి పాలవెల్లిని రెడీ చేసుకుంటున్నామండి. మా తాతయ్య గారు చెప్పేవారు, పాలవెల్లి కట్టు తప్పనిసరిగా కట్టుకోవాలమ్మా వినాయక చవితికి. పాలవెల్లి కట్టుకుంటే ఆ ఇల్లంతా పాలవెల్లిలాగా చక్కగా ఉంటుందని. పాలవెల్లి అంటే అన్ని రకాల పళ్ళుతో నిండుదనంగా ఉంటుంది కదా, అలా ఆ పాలవెల్లిలాగా సంసారం కూడా అన్ని రకాలతో చక్కగా ఉంటుందని ఒక మంచి అర్థం అండి మన పెద్దవాళ్ళు చెప్పింది. అందుకోసం మేము పాలవెల్లి ముందు రెడీ చేసుకుంటున్నామండి. పాలవెల్లి కోసం మామిడి ఆకులు తెచ్చి మా అమ్మాయి ఫ్రూట్స్ అన్నీ తెచ్చేసి కడిగేసి పక్కన పెట్టేసి అన్నీ కూడా పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టి పక్కన పెట్టేసిందండి. ఇవి ఎక్కువ ఇవంతా కూడా మా అమ్మాయే చేసిందండి అన్నీ కూడాని. ఆ పాలవెల్లి మా అమ్మాయి రెడీ చేస్తుంటే నేను ఇలాగా మన వినాయకుడికి ఇష్టమైన కుడుములకి రెడీ అయిపోతున్నానండి. అది కుడుములకి స్టవ్ వెలిగించి ఒక పాత్ర పెట్టి అందులో వాటర్ వేసేస్తాను. అందులో కొంచెం ఉప్పు, కొంచెం శనగపప్పు శనగపప్పు ఫస్ట్ వేసేసి ఆ శనగపప్పు కొంచెం ఉడకాలండి. ఉడికిన తర్వాత అప్పుడు ఉప్పు వేసాను. ఇది ఉప్పు వేసిన తర్వాత ఇప్పుడు మరుగుతుంటే మనం నూక వేసేసుకుందాం. అందులో నూక కొలత అయితే మటుకు నేను ఒక గ్లాస్కి రెండు గ్లాసులు, ఒక గ్లాసు నూకకి రెండు గ్లాసులు వాటర్ వేసానండి. అలా వేసేసి మూత పెట్టేస్తాను. ఇప్పుడు మళ్ళీ ఒక నిమిషం, ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి శుభ్రంగా మొత్తం అంతా కలిసేలాగా కలిపేసానండి. చూడండి, ఒక ఉండ లేకుండా అంతా కూడా శుభ్రంగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా ప్రాసెస్ తొందరగా అవుతుంది. కుడుములు కూడా చాలా బాగుంటాయండి. పప్పు అలాగే వెంటనే ఉడికిపోయి ఉంటుంది కదా మనకి, నూకే ఇంకా మగ్గాలన్నమాట. కొంచెం మగ్గాలి, ఇంకొంచెం పలుకుందని మళ్ళీ మూత పెట్టాను. అది ఇప్పుడు చూసారా, మొత్తం మగ్గిపోయిందనమాట. మళ్ళీ మూత పెట్టి అది దింపేసి పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ వేరే బౌల్ పెట్టేసుకుని అందులో వాటర్ వేసేసుకుని వినాయకుడికి ఎంతో ఇష్టమైన మళ్ళీ మోదకాలు, పూర్ణం కుడుములు ఒకే రకం ప్రాసెస్లో తయారు చేసేద్దామని మళ్ళీ దానికోసం ఎసరుపెట్టి అవి మరిగే వరకు చూస్తున్నానండి.
అందులో కొంచెం నెయ్యి కూడా వేసాను. చాలా బాగుంటాయండి కుడుములు ఇలా ఇలా చేసుకుంటే. ఇప్పుడు మరుగుతుండగా, నీళ్ళు మరుగుతుండగా అందులో పిండి వేసేస్తున్నాను. పిండి మొత్తం ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. మొత్తం అంతా కలిసేలాగా శుభ్రంగా కలుపుకోవాలి. ఉండమట్టి కట్టకూడదండి, చక్కగా అలా స్మూత్గా కలిసిపోతుంది. మనం నెయ్యి కూడా వేసాం కాబట్టి చాలా బాగుంటుంది. అలాగా టేస్ట్ బాగుంటుంది, కుడుములు కూడా చాలా బాగుంటాయండి. అదే మళ్ళీ మూత పెట్టుకుంటే ఇంకేమన్నా ఉంటే మగ్గిపోతుంది అనమాట చక్కగా. స్లో స్టవ్ మట్టుకి సిమ్లోనే పెట్టుకోవాలండి. సిమ్లో బాగా మగ్గితే మా అమ్మాయిని ఒక్కసారి ఎలా ఉందో చూడమ్మా అని పంపించాను. తను దాంతో ఆడుకుంది కాసేపు. మూత తీయనా పెట్టినా తీయనా అంటే కాలుతుందండి, తీయడం సరిగ్గా రాకనమాట. అయిపోయింది. ఈలోపు మూత తీసి ఒకసారి కదిపేసిన తర్వాత మనకి అది కూడా రెడీ అయిపోయింది. ఆ పిండి కూడా పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మళ్ళీ మనం పూర్ణం కుడుములకి, మోదకాయలకి మనకి కొబ్బరి లౌజు పెట్టుకోవాలి కదా అందులో. దానికోసం ముందు మళ్ళీ స్టవ్ వెలిగించి బౌల్ పెట్టేసుకుని మనం ముందు చిన్న చిన్న ముక్కలుగా కట్ కొట్టేసుకు రెడీగా ఉంచుకున్న బెల్లం ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేసుకుని అందులో కొంచెమే వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ అవసరం ఉండదు. ఎందుకంటే వాటర్ కొంచెం వేసినా మనకి చక్కగా పాకం వచ్చేయాలన్నమాట. కొంచెం పాకం ముద్ర పాకం వచ్చే వరకు అయితేనే మనకి కొబ్బరి నోజు తొందరగా అయిపోతుంది, కొబ్బరి లౌజు అయితే తయారైపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకుందాం. ఇది మొత్తం కలుపుతూనే ఉండాలండి. కలుపుతూ ఉంటే అది స్టవ్ మట్టుకి సిమ్లోనే పెట్టుకుని కలుపుతూ ఉండాలి. తొందరగానే అయిపోతుందండి ఇది కూడా, ఎందుకంటే మనం ఫస్ట్ బెల్లంలో వాటర్ తక్కువ వేసాం కదా, అది కూడా ముద్రపాకం వచ్చేసింది కదా, అందుకోసం అది రెడీ అయిపోతుంది అనమాట. అది కాకపోతే మనం అలా ఎక్కువసేపు ఆగిపోకూడదు, కదుపుతూనే ఉండాలి దగ్గరుండి. కదుపుతూ ఉంటే ఏమవుతుంది, స్టీల్ది కదా మధ్య గమ్ముని సైడ్ని మాడు నల్లగా అయిపోతుంది దానికి. గబగబా వచ్చి చూసేసరికి ఇంకా నయ్యం వెంటనే చూసుకున్న గురించి. కానీ మనం ఆ రోజు కంగారు కంగారు హడావిడి హడావిడి కదా మనకి పనులన్నీ కూడానే. అయిపోయిందండి మనకి ఇది కూడా రెడీ అయిపోతుంది అనమాట. దీనికోసం ఇలాచీ పౌడర్ ముందే మెత్తగా ఆడేసుకుని రెడీగా పెట్టుకున్నది ఇలాచీ పౌడర్ కూడా వేసేసి అది మొత్తం అంతా కలిసేలాగా శుభ్రంగా కలిపేసుకుందాం. ఇలాచీ పౌడర్ అంతా కొబ్బరి నోజుకి కొబ్బరి లౌజు అంతా పట్టాలి కదా.
అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కొబ్బరి లౌజు పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మళ్ళీ మనం పరమాన్నానికి మళ్ళీ స్టవ్ వెలిగించి గిన్నెలో పాలు వేసుకుని అవి వేడెక్కిన తర్వాత అప్పుడు మనం కడిగేసుకు రెడీగా ఉంచుకుని బియ్యం అందులో పోసేసుకుందామండి. ఇప్పుడు ఇది కూడా స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలి, ఎందుకంటే బియ్యం పలుకు లేకుండా ఉడకాలండి మొత్తం. పరమాన్నానికి ఇప్పుడు కూడా కొంచెం కూడా పలుకు ఉండకూడదు. పలుకున్న తర్వాత బెల్లం వేసిన తర్వాత పలుకు ఏమన్నా ఉన్నా కూడా ఉడకదండి, అలా ఉండిపోతుంది. అందుకోసం ముందే చూసుకోవాలి, పలుకు లేకుండా చూసుకుని అది మొత్తం అంతా కూడా ఆ మెతుకు ఉడికిపోయిన తర్వాత అప్పుడు బెల్లం వేసుకోవాలన్నమాట. బెల్లం వేసుకున్న తర్వాత బెల్లం ముక్కలు మొత్తం కరిగిపోయాక అప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ ఏమన్నా వేపేసుకుని నెయ్యిలోని అందులో వేసేసుకుని చక్కగా అది కూడా దించుకుని పక్కన పెట్టేసుకోవచ్చు. ఈలోపు మళ్ళీ మనం కుడుములు రెడీ చేసుకుందామండి. ఫస్ట్ గుండగా మనం నూకొక్క పెట్టేసుకున్నాం కదా కుడుములకి, ఆ కుడుములు కూడా చేసేసుకుని చిట్టి చిట్టి ఉండ్రాలు కూడా చేసాను చూడండి. మన వినాయకుడి వాహనం మన ఎలక గారికి కూడా చిట్టి చిట్టి ఉండ్రాళ్ళు అంటే ఇష్టం కదా, ఆ చిట్టి చిట్టి ఉండ్రాళ్ళు కూడా ఇప్పుడు అందులో వేసేసి స్టవ్ మీద పెట్టి మళ్ళీ ఉడికించుకోవాలన్నమాట. ఉడికించేసుకుని రెడీ అయిపోయినాయి అన్నీ కూడా మనకి. అన్నీ కూడా తీయటం అవ్వలేదండి, ఇది కొంచెం కొంచెం నా వీలైనదల్లా తీసాను అంతే నేను. చూసారా, మోదకాలు, కుడుములు, ఉండ్రాళ్ళు, మన వినాయకుడికి ఇష్టమైన శనగలు, చలిమిడి, వడపప్పు, పరమాన్నం. వినాయకుడికి వినాయక చవితి రోజునంటండి దోసపండు తప్పనిసరిగా పెట్టుకోవాలంటండి. మన చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారు కదా, అది మన ఏనుగు కంట చాలా ఇష్టమంట. అందుకోసం ఆ రోజు వినాయక చవితి రోజు ఖచ్చితంగా మనం దోసపండు నైవేద్యంగా పెట్టుకోవాలండి. పక్కన మనం అన్ని రకాల కుడుములు, ఉండ్రాళ్ళు, ఈ రకరకాల వంటలన్నీ కూడా పెట్టి ఫ్రూట్స్ అన్నీ కూడా పెట్టినా కూడా దోసపండు ఖచ్చితంగా.